Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పాలనుకుంటున్న కథ వెట్టి అనే కథ. అనగా అనగా కొంకణి దేశపు రాజు తన రాజ్య ప్రజల చేత వెట్టి చేయిస్తూ ఉండేవాడు. ఒకసారి అలా ఒక కాలువ తవ్వాలనే ఉద్దేశంతో దేశంలోని మగవాళ్లందరూ పనిలోకి రావాలని చెప్పి పిలుపునిచ్చాడు. ఆ పిలుపును అందుకుని ఇష్టం లేకపోయినా ప్రజలందరూ సణుగుతూ సణుగుతూ పారలతో తవ్వకం పనిలోకి దిగారు. అలా పని సాగుతూ ఉండగా ఒకరోజు భోజన విరామ సమయంలో పని చాలించి అందరూ తమ మూటలను విప్పుకొని ఆహారం తింటూ ఉన్న సమయంలో ఆ పక్కగా వెళ్తున్న ఒక దేశ సంచారి వీరి దగ్గరకు వచ్చి, నేను కోరినంత ధనం మీరు నాకు ఇస్తే మీ వెట్టి రద్దయ్యే మార్గం చెప్తాను అన్నాడు. దాంతో కొండంత ఆశతో అందరూ అతడు చెప్పినంత ధనం తెచ్చి అతనికి ఇచ్చారు. అతడది చూసి, ఇది సరిపోదు, ఇంకొంత కావాలి అన్నాడు. దాంతో కొంత చిరాకు పడుతూ అయినా సరే ఏదో ఆశతో ఎక్కడి నుంచో వచ్చాడు, తమ కష్టాలు తీరుస్తారు అన్న ఆశతో మరింత డబ్బు తెచ్చి అతనికిచ్చాడు. అది తీసుకున్న తర్వాత అప్పటికీ అతడు అతడికి ఆ డబ్బు సరిపోక, ఆహా నాకు మరింత ధనం కావాలి అన్నాడు. దాంతో ప్రజలందరికీ కోపం వచ్చింది. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఒకేసారి పారలు ఎత్తి, ఎవడోరా నువ్వు, మా వెట్టి రద్దు చేయిస్తానంటూ మా ధనం తింటున్నావు అంటూ పారలతో అతడి మీదికి దాడి చేయబోయారు. అప్పుడు ఆ దేశ సంచారి, ఇదిగో ఈ చైతన్యం మీలో వచ్చినాడు మీ వెట్టి రద్దవుతుంది అని చెప్పి వారి దగ్గర నుంచి అతను తీసుకున్న ధనమంతా వారికి తిరిగిచ్చేసి తన దారిన తను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ రాజ్యంలో వెట్టి రద్దయింది. అది కథ. కథ కంచికి మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.